జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బొబ్బేపల్లి. మీరిప్పుడు అంటార్కిటికా ధ్రువ ప్రాంతాన్ని చూస్తున్నారు. ఇది అంతా మంచు ప్రాంతం. సీల్ జంతువులు, penguin పక్షులు, మంచు కొండలు, వీటిని గ్లేషియర్ అని పిలుస్తాం. మంచు కొండలు ఇవన్నీ కూడా దక్షిణ ధ్రువమైనటువంటి అంటార్కిటికా ప్రాంతంలో కనిపించేటువంటి విషయాలు. ఈ ప్రాంతంలో మనుషులు జీవించరు. వాతావరణం సున్నా డిగ్రీ కన్నా తక్కువగా ఉంటుంది ఉష్ణోగ్రతలు. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి గ్లేషియర్ మంచు పర్వతము సముద్రం మీద ఎంత ఎత్తున ఉన్నదో దానికి తొమ్మిది రెట్లు సముద్రం లోపల మునిగి ఉంటుంది. అంత మంచు కొండలు సముద్రాల్లో ఉంటూ ఉంటాయి. వీటిని గనక షిప్పులు గనక ఢీకొంటే షిప్పులు కూడా మునిగిపోయే ప్రమాదం ఉంటుంది. అదేవిధంగా సముద్రాల్లో మీరు ఇప్పుడు తిమింగలాలు కూడా చూస్తూ ఉన్నారు.